ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో జీవం గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ నా వందనాలు. దేవుని చే అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడుచున్న దేవుని సేవకులు, అభిషక్తులు రెవరెండ్ వి రతన్ రాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. కావున మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదం పొందండి.
మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైన టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, అలాగే మీరు చెబుతున్నటువంటి ప్రార్థన అవసరతల కొరకు మేము సంఘముగా, దైవజనుడిగా, వ్యక్తిగతంగా మేము ప్రార్థన చేస్తున్నామని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నా. బిడ్డలారా, ఈ వర్తమానాలు మీరు టీవీలో వీక్షించినా అలాగే వీక్షించకపోయినా మనకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యొక్క YouTube channel L G C ministries Penumadam అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ మరి ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క వర్తమానాలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకెవరైతే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకి, మీ బంధువులకి ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు పరిచయం చేయాలని, తద్వారా అనేక మంది ఆ యొక్క వర్తమానాలు విని బలపడతారని దైవసేవకుడిగా మీకు నేను ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నా. బిడ్డలారా, ఒక చిన్న ప్రార్థన. మా పరమ తండ్రి, మీకు స్తోత్రం. ఈరోజు ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, ధైర్యపరచండి. నీ వాక్యపు వెలుగులో నీ సేవకుని వాడుకోండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో ఈరోజు మనము ధ్యానం చేయబోతున్నటువంటి లేఖన భాగము కొరకు సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము నాలుగో వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
గాతువాడైన గొల్యాతు అను శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను.
గాతువాడైన గొల్యాతు అను శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో ఉండి బయలుదేరుచుండెను.
అతడు ఆరు మూరల జానడు ఎత్తు మనిషి.
అతడు ఆరు మూరల జానడు ఎత్తు మనిషి.
అతని తల మీద రాగి శిరస్త్రాణం ఉండెను.
అతని తల మీద రాగి శిరస్త్రాణముండెను.
అతడు యుద్ధ కవచము ధరించి ఉండెను.
అతడు యుద్ధ కవచము ధరించి ఆ కవచము ఐదు వేల తులముల రాగి ఎత్తుగలిగినది.
ఆ కవచము ఐదు వేల తులముల రాగి ఎత్తుగలది రాగి ఎత్తుగలది మరియు అతని కాళ్ళకు రాగి కవచమును, అతని భుజముల మధ్యను రాగి బల్లెం ఒకటి ఉండెను.
మరియు రాగి కవచము, రాగి బల్లిమొకటి ఉండెను.
అతని ఈటె కర్ర నేతగాని దోణి అంత పెద్దది.
అతని ఈటె కర్ర నేతగాని దోణి ఎంత పెద్దది, మరియు అతని ఈటె కొన ఆరు వందల తులముల ఇనుము ఎత్తుగలది.
మరియు అతని ఈటె కొన ఆరు వందల తులముల ఇనుము ఎత్తుగలది ఎత్తుగలది. ఒకడు డాలును మోయుచు అతని ముందర పోవుచుండెను.
ఒకడు డాలును మోయిచ్చు అతని ముందర పోవచ్చు ఉండెను. సరిపోతుంది. నా ప్రియ దేవుని సంఘమా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా ధైర్యపరచడానికి ఈ మాటలు మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. లేఖన అంశం ఏంటంటే నరరూప రాక్షసునికి భయపడిన సౌలు రాజు ఇశ్రాయేలీయులు అనే అంశం పేరు ఏంటంటే నరరూప రాక్షసునికి భయపడిన సౌలు రాజు ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులకు మొదటి రాజు ఎవరు? సౌలు. సౌలు కూడా బలవంతుడే, సౌలు కూడా ఎత్తరి మనిషి, సౌలు యుద్ధ ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ గొలియాతు మహాశూరుడు ఫిలిష్తీయుడు, గాతు వాడినటువంటి గొలియాతు అని చెప్పి లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. ఇతని ఎత్తు ఎంత అంటే ఆరు మూరల జాన, అంటే తొమ్మిది అడుగుల జాన, తొమ్మిది అడుగులు ఎత్తుమాట ఇతని ఎత్తు. ఏమంటే ఇంతటి ఎత్తర మనిషి, బలమైనటువంటి వ్యక్తి. ఇతడు తన గుడారములో నుంచి బయటకు వచ్చి ఇజ్రాయేలు ప్రజలను దూషిస్తూ ఉన్నాడు. ఎవడైనా ఉన్నాడా? రండి నాతో యుద్ధమాడి నన్ను గెలిస్తే ఫిలిస్తీన్లందరూ కూడా మీకు దాసులైపోతారని చెప్పి అతడు ప్రగల్భాలు పలుకుతూ వస్తున్నాడు. ఎన్ని దినాలు చెప్పండి? నలభై దినాలు. నలభై దినాలు వస్తున్నాడు, వెళ్తున్నాడు. రండ్రా, మీలో ఎవడైనా దమ్మున్నవాడు అంటే రండి, నాతో పోరాడండి, నన్ను గెలవండి అని ప్రగల్భాలు పలుకుతూ ఉంటే చెప్పండి చెప్పండి ఒక్కరు కూడా అతనితో పోరాడడానికి, యుద్ధం చేయడానికి సాహసము చెయ్యలేని పరిస్థితి. ఎందుకు? అంతటి బలవంతుడు, అంతటి యుద్ధవీరుడు, అంతటి ఎత్తరి మనిషి, అతనితో పోరాడితే ఎవడు కూడా గెలి గెలిచే అవకాశము లేనటువంటి పరిస్థితి. సౌలు కూడా భయపడిపోయి తన గుడారములో ఉండిపోయి బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో బిడ్డలారా వాడు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. ఏమండి గమనించాలి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అపవాది నిన్ను నన్ను కూడా భయపెడుతూ, నిన్ను నన్ను కూడా దేవుని బిడ్డలారా ఈ లోకములో రా, నీ సంగతి నేను చూస్తాను రా అని చెప్పేసి వాడు పలుకుతున్నటువంటి ప్రగల్భాలు మనం వింటూ ఉంటూ ఉంటూ ఉంటే మనకు కూడా చాలాసార్లు చెప్పండి బిడ్డలారా భయము వేస్తూ ఉంటుంది. ఎలాగా సాతానుడు మనల్ని ఎలా భయపెడతాడు?
ఒక్క మారు మీకు నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఏమండి, మన ఆత్మీయ జీవితము ఐగుప్తులో నుంచి బయటకు వచ్చాం. ఇప్పుడు మనం దేవుని బిడ్డలుగా కొనసాగుతూ కనాను దేశానికి మనం బయలుదేరి వెళ్తూ ఉన్నాం. అయితే దుష్టుడు మన వర్తమానంలో మీకు చెప్పినట్లుగా నిన్ను నన్ను కూడా విడిచి పెట్టడం. ఏమండి, మనకి ప్రధానంగా ముగ్గురు శత్రువులు ఉంటాయి. సర్వసాధారణంగా మనం కనుక ఎవరైనా అడిగామనుకోండి, అమ్మా నీ శత్రువు ఎవరంటే పక్కింటోడండి, నా పక్కింటోడు నా శత్రువు అండి, ఎందుకంటే వాడికి నాకు గొడవ అయిందండి మొన్న, ఏమండి, లేకపోతే మా స్థలాన్ని వాడు ఆక్రమించేసాడు కాబట్టి వాడు నాకు శత్రువు అండి, లేకపోతే తీసుకున్నటువంటి డబ్బులు నాకు ఇవ్వలేదు కాబట్టి వాడు నా శత్రువు అని చెప్పి కొంతమంది మనుషులను శత్రువులుగా భావిస్తూ ఉంటారు. నిజంగా అంటే నేను మన ఇరుగు పొరుగు వారు మనుషులు ఎవరు మనకు శత్రువులు కాదండి. మరి ఎవరండి మనకి శత్రువులు? ముగ్గురు శత్రువులు ఉన్నారు మనకండి. మొదటిగా ఏం చెప్పమంటారా? మన శరీరమే మన శత్రువు మొదటిగా. రెండోది ఎవరంటారా? లోకం. మూడోది ఏంటంటారా? అపవాది. ముందు మన శరీరం మనకి ప్రధానమైనటువంటి శత్రువు, రెండు లోకం, మూడు అపవాది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక లేఖనంలో ఒక మాట మీకు చెప్పాలనుకుంటూ ఉన్నాను. గలాతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో పౌలు గారు ఒక మాట చెప్తూ ఉంటారు, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా జారత్వము, అపవిత్రత,
శరీర కార్యములు స్పష్టమైనవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అభిచారము, ద్వేషము, కలహం, మత్సరం, క్రోధం, కక్ష, భేదం, అసూయ, మత్తతలు, అల్లరితో కూడిన దాదాపు దేవునిపై పదిహేను శత్రువులు మాట అండి. ఇవన్నీ కూడా చెప్పండి మనలను టార్గెట్ చేస్తూ ఉంటాయి. మన శరీరముతో పోరాటం గమనించాలి దేవుని బిడ్డలారా. ఈ శరీర కార్యములు మనతో పోరాటం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? వీటిని జయించాలి. Praise Lord. గొలియాతు మహాశూరుడు, ఇవి కూడా గొలియాతు లాంటి అనుభవాలే. ఈ పదిహేను పాప కార్యాలు దేవుని బిడ్డలారా ప్రధాన శత్రువులుగా బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. వీటిని చేసేటటువంటి వారంటే దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఏం చేయాలి? వీటిని మనం ఏం చేయాలి? చంపాలి. ఎలా చంపాలి? శరీర క్రియలను ఆత్మచేత చంపితే మనము జీవిస్తామని దేవుని వాక్యం చెబుతుంది. శరీర కార్యాలు మనం చంపాలి, ఆత్మచేత చంపాలి. ఏమండి, బైబిల్లో మనం చూస్తే ఒక సంఘం కనబడుతుంది. ఆ సంఘం పేరు సార్దీసు సంఘం. సార్దీసు సంఘం పరిస్థితి ఎలాగుంది చెప్పండి? జీవించుచున్నావన్న పేరు దానికి ఉంది, కానీ అది మృతమైపోయిందట, చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోయింది. బ్రతుకుంది అని చెప్పుకుంటుంది, కానీ దేవుని దృష్టిలో ఏమైపోయింది? ఆ సంఘం మృతతుల్యమైపోయింది. నా ప్రియ సహోదరులారా, ఈ వాక్యాన్ని వింటున్న నీ ఆత్మీయ జీవితం శరీర కార్యాలతో భ్రష్ట పట్టినటువంటి బ్రతుకు జీవిస్తూ, ఏమంటే నేను బ్రతుకున్నానని చెప్పి నువ్వు సంకలు గుద్దుకుంటున్నావేమో, నా దేవుడు నీతో మాట్లాడుతున్న మాట అని చెప్పన్నా, నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నావేమో, చచ్చినటువంటి స్థితిలో నీ యొక్క జీవితం కనబడుతూ ఉందేమో. అటువంటి స్థితిలో నుంచి నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితము మార్చబడాలి అని దైవసేవకుడిగా నేను మీకు ప్రేమతో తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాను. కాబట్టి లేఖనంలో మనం చూ చూసినప్పుడు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నరరూప రాక్షసుడిగా ఎందుకు నేను ఈ పేరు పెట్టవలసి వచ్చిందంటే వీడు ఆ విధంగా ఉన్నాడనమాట. అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి. ఇతను ఎత్తు చూస్తేనే తొమ్మిది తొమ్మిది అడుగులు ఉన్నాడు అంటే, ఇప్పుడు మనం సహజంగా మన ఎత్తు ఎంత ఉంటుందండి? ఆరు అడుగులు ఉంటుంది. ఇంకా ఒకవేళ మనం జ్ఞాపకం చేసుకుంటే సౌలు ఎత్తు నాకు నాకు తెలిసి ఏడు అడుగులు ఉంటుందేమో. ఎందుకంటే సౌలు గురించి కూడా ఒక మాట రాస్తుంది ఏంటంటే బైబిల్ గ్రంథంలో, అతడు నిలబడితేనంటండి అతడు అందరికంటే ఎత్తుగా ఉన్నాడని బైబిల్ చెబుతుంది. కానీ గొలియాతు మాత్రం అతనికంటే ఎత్తుగా ఉన్నాడు. సున్నతి లేనటువంటి ఒక ఫిలిష్తీయుడిగా మనకు కనపడతాడు. గాతువాడు. దేవుని బిడ్డలారా, ఏమండి, ఫిలిష్తీయులకు ఐదు పట్టణాలు ఉన్నాయి. ఐదు పట్టణాల్లో ఒక పట్టణము గాతు అనేటటువంటి పట్టణం. ఆ పట్టణానికి చెందినటువంటి వాడు ఎవరంటే ఈ యొక్క గొలియాతు. ఏమంటే ఇతడు మీరు గమనించాలన్న ప్రియ దేవుని బిడ్డలారా, ఐదు వేల తులాల యొక్క బరువైనటువంటి కవచాన్ని ధరించాడట. దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట. అతను ఈటు కొన ఎంత అంటే ఆరు వందల తులాల ఇనుము ఎత్తు కలిగినటువంటి బరువు ఉన్నటువంటి ఆ ఇనుము మాట. ఏమండి, ఇంతటి వస్తువులను తన యొక్క శరీరంపై మోస్తూ ఉన్నాడు. అంతటి నరరూప రాక్షసుడిగా వీడు బలాన్ని ఆధారం చేసుకుని నన్ను ఎవడేం చేస్తాడరా అని చెప్పి అన్నట్లుగా ప్రగల్భాలు పలుకుతూ నలభై రోజులు వస్తున్నాడు, ప్రగల్భాలు పలుకుతున్నాడు. రండి, ఒక్కరిని తీసుకురండి, నాతో పోరాడండి, మీరు ఎవడైనా అన్నట్టుగా చెబుతున్నాడు. ఎవరు కూడా అతన్ని ఎదిరించడానికి శక్తి చూపించలేకపోతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమంటే నన్ను చంపగలిగితే మేమందరం కూడా మీకు దాసులమైపోతామని బెదిరిస్తూ ఉన్నాడు. ఏమండి, నేను అంటాను, గొలియాతు అపవాదికి గుర్తుగా కనబడతాడు. వాడు కూడా మనల్ని బెదిరిస్తూ ఉంటాడు. చెప్పాను కదా, ఏమండి, లోకము చేత మనల్ని బెదిరిస్తాడు, మన శరీరము చేత మనల్ని బెదిరిస్తాడు, వాడు మనలను బెదిరిస్తాడు. అప్పుడు ఏం చేయాలి మనం? ఏం చేయాలి మనం? దేవుని సముఖములో అపవాదిని ఎదిరించడానికి మనం ప్రయత్నం చేయాలి. Praise Lord. ఏమంటే చాలామంది అంటారు, అబ్బే అపవాది మనకంటే బలవంతుడే, నేను కాదని చెప్పను. అపవాది నీకు నాకంటే బలవంతుడే. కానీ బైబిల్ ఏం చెబుతుంది? అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు.
వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
మనము చాలాసార్లు వాడిని జయించలేమండి జయించలేమండి అని భయపడిపోతే వాడు ఏం చేస్తాడు చెప్పండి? నిన్ను జయిస్తాడు. కాబట్టి ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల మీరు బ్రతుకుదురు అని దేవుని వాక్యం చెబుతూ ఉంటే, అయ్యా నేను జయించలేను అండి, నేను ఆ పాపాన్ని జయించలేను, అపవాదిని జయించలేను అని నువ్వంటే వాడు నిన్నేం చేస్తాడు? జయిస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి బెదిరించటం అనేటటువంటిది చెప్పండి అపవాది పని. బెదిరిస్తాడు వాడు. ఆ బెదిరింపులకు మనం భయపడిపోయి సౌలు వలె ఒక మూలన దాక్కు. ఇశ్రాయేలందరూ కూడా భయపడిపోయారు, మూలన కూర్చున్నారు. ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్తారు? ఏమండి, అయితే ఒక పని చేశాడు సౌలు. ఏం చెప్పనా? ఆ గొల్యాతు మహాసూరుణ్ణి ఎవడైతే చంపుతాడో, ఆ నరరూప రాక్షసుని ఎవడైతే చంపుతాడో వాడికి ఏం చేస్తానంటే నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను, నా రాజ్యంలో అర్ధభాగాన్ని ఇస్తాను అని ప్రకటించాడు. అప్పుడు వచ్చాడండి అన్నలను చూడటానికి. ఎవరండి? చిన్నవాడు ఏమండి, పసిబొగ్గల మరి బాలుడైనటువంటి చెప్పండి దేవుడు దావీదు. తండ్రి అన్నాడు, వెళ్ళండి వెళ్ళు, అన్నయ్యలు యుద్ధరంగంలో ఉన్న చాలా రోజులు అవుతుంది, ఇదిగో వాళ్ళకి ఆహార పదార్థాలు ఇచ్చి వారి యోగక్షేమాలు తెలుసుకునిరా అని పంపించాడు. అప్పుడు ఈయన వెళ్ళి అన్నయ్యలను అడిగి చూసి, అన్నయ్యలా బాగున్నారా, క్షేమంగా ఉన్నారా, ఇదిగో నాన్నగారు మీ కొరకు ఆహారం పంపించారు, ఇదిగో జున్నుగడ్డలు రొట్టెలు తీసుకోండి అని వాళ్ళకి ఆహార పదార్థాలు ఇచ్చేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు వచ్చాడండి ఎవరో, గొలియాతు. సేమ్ అదే ప్రకారముగా రండి, నన్ను చంపండి, నన్ను చంపి మా యొక్క ఫిలిష్తీయులను మీరు స్వాధీనం చేసుకోండి, ఎవడైనా ఉన్నాడా? నిజంగా ప్రగల్భాలు విన్నటువంటి దావీదుకి రోషము పౌరుషం వచ్చింది. Praise Lord. ప్రియ దేవుని సంగమా, గమనించాలి, సాతానుడు నిన్ను భయపెడుతూ ఉంటే మనకేం కలగాలి చెప్పిన? రోషం, పౌరుషం రావాలన్నమాట. పౌరుషంతో బ్రతకాలి క్రైస్తవుడు, రోషముతో సేవ చేయాలి క్రైస్తవుడు. ఏమండి, సాతానుడు భయపెడుతూ ఉంటే వాడి ప్రగల్భాలకి, వాడి భయ, వాడి యొక్క మాటలకి భయకంపితులైపోతే మరి మనం ఆరాధిస్తున్న దేవుని శక్తి ఏమవుతుంది చెప్పండి? నీ ద్వారా నా దేవుని నామము ఘనపరచబడునుగాక. ఆమేన్. కాబట్టి నేను వెళ్తాను నేను వెళ్తాను అని అక్కడక్కడక్కడక్కడ దావీదు చెప్పాడు. చివరికి సౌలుకి ఆ మాట తెలిసింది, ఎవరో వెళ్తారంట గొలియాతును చంపడానికి, ఎవరో వెళ్తారంట, ఎవరో ఎవరో ఎవరు అంటే మొత్తానికి దావీదు గారిని తీసుకెళ్ళి సౌలు గారి ముందు నిలబెట్టాడు. చూస్తే నవ్వుకుని ఉంటాడు సౌలు. ఎందుకు చెప్పండి? చిన్నవాడు, వయసులో చిన్నవాడు, ఏమండి ఈడు ఎలా చేస్తాడు యుద్ధం?
ఏమండి ఎలా చేస్తావు? ఏంటి వాడు? వాడు సామాన్యుడు కాదు, నేను వాడు నరరూప రాక్షసుడు. వాడు వాడు బాల్యము నుంచి యుద్ధరంగంలో ఆరితేరినటువంటి వాడు. నువ్వు వెళ్ళలేవు నాయనా, నా కుమారుడా, నేను చంపేస్తాడు వాడు అంటే, అప్పుడు దావీదు చెప్పిన మాట ఏంటి చెప్పనా? నేను గొర్రెల కాపరినయ్యా, నా తండ్రి మంద నేను కాస్తూ ఉన్నాను. కాస్తూ ఉంటే ఒకరోజు నేను జరిగింది చెప్పిన అడవిలో సింహము ఎలుగుబంటి వచ్చింది. సింహము ఎలుగుబంటి వచ్చినప్పుడు నేను దేవుని యొక్క నామములో సింహమును ఎలుగుబంటిని కొట్టి చంపాను. దేవునికి స్తోత్రం. చూసారా, సింహాన్ని చంపాను, ఎలుగుబంటిని చంపాను. అక్కడ మాట ఉపయోగిస్తాడు, నన్ను చాలా ఆదరించే మాట, ధైర్యపరిచేటటువంటి మాట ఏంటో చెప్పనా? సింహము బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను తప్పించి విడిపించిన యెహోవా
రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా
ఈ ఫిలిష్తీయుని యొక్క చేతిలో నుండి కూడా నన్ను విడిపిస్తాడు.
నన్ను విడిపించుననియు చెప్పెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను ఎవరు తప్పించారు?
నన్ను రక్షించిన హల్లెలూయా.
దేవుడే రక్షించాడు. ఆ దేవుడే ఈ గొల్లియాతు నరరూప రాక్షసుడిగా పిలువబడుతున్న ఈ గొల్లియాతు నుంచి కూడా నన్ను తప్పిస్తాడు. Praise Lord. చూసారా, నా దేవుడు గొప్పవాడండి దేవుని బిడ్డలారా. కాబట్టి సరే కవచం వేసుకో. కవచం వేసుకున్నాడు కానీ అది ఆయనకి వాడుక లేదు కదా. అయ్యా నేను కవచం వేసుకోను కానీ వెళ్ళిపోతాను యుద్ధానికి. ఎలాగ వెళ్తాం? మామూలుగా వెళ్ళిపోయాడు. ఒక కర్ర పట్టుకున్నాడు. ఏమండి దేవుని బిడ్డలారా, ఏమండి ఆ ఒడిసులు పట్టుకున్నాడు, బయలుదేరి యుద్ధరంగానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అందరూ కూడా చప్పట్లు కొడుతున్నారు, చుట్టూ ప్రజలు ఉన్నారు. గొలియాతు వచ్చాడు, దావీదు ఇక్కడ నిల ఎదురుబోదు నిలబడ్డారు. ఊహించుకోండి, ఎదురుబోదు నిలబడ్డారు. గొలియాతు దగ్గర ఏమున్నాయి? ఈటె, డాలు, కత్తె ఇవన్నీ ఉన్నాయి. దావీదు దగ్గర ఏమీ లేవు. ఏమీ లేవు అంటే ఆయుధాలు ఏమీ లేవు. ఏముంది? కర్ర ఒకటి ఉంది. ఏమండి ఈ కర్ర చూసినటువంటి గొలియాతు ఏమన్నాడు చెప్పునా? బాబు ఏంటి కర్ర వేసుకొచ్చావు, కర్ర వేసుకొచ్చావేంటి, నేనేం కుక్కనా? ఆ మాట ఎంత అద్భుతంగా ఉంటుందో. నేనేం కుక్కను అనుకున్నావా, కర్ర వేసుకొచ్చావేంటి? నా ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, దేవుని యొక్క దృష్టిలో గమనించాలి. గొలియాతు కుక్క చావు చావబోతూ ఉన్నాడు, గమనించాలి. కాబట్టి ఇదిగో నీవు ఎలా వచ్చావు యుద్ధానికంటే, కత్తే ఈటే డాలు పట్టుకుని నువ్వు నా మీదకి వస్తున్నావు, కానీ నీవు తిరస్కరించిన ఇజ్రాయేలీల దేవుడగు యెహోవా నామమున నేను నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను. దేవునికి స్తోత్రం. యుద్ధం ఎవరిదే? యెహోవాదే. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. Praise Lord, hallelujah. కాబట్టి దేవుని బిడ్డలారా, వాడంటాడు కదా, ఈరోజు నేను చంపుతాను. గొలియాతు అంటున్నాడు దావీదుని, చంపి నేను కాకులకి గద్దలకి వేస్తాను ఈ రోజు నేను అన్నాడు. దావీదు భయపడ్డాడా? భయపడలేదో. నేనే నేను చంపుతాను నిన్ను అన్నాడు. నేనే నేను చంపుతాను, ఇజ్రాయేల్లో దేవుడున్నాడన్న సంగతి ప్రజలకు తెలియబోతుంది ఈరోజు. Praise lord. రోషముతో నిలబడినటువంటి వ్యక్తి ఎవరో చెప్పన? దావీదు. Praise Lord. దేవుని బిడ్డలారా, సౌలు భయపడిపోయాడు, ఇజ్రాయేల్ భయపడిపోయారు. కానీ దేవుని యొక్క సేవకుడిగా ఓ రోషముతో నిలబడ్డాడు ఎవరో చెప్పన? దావీదు. ఏమండి, కాబట్టి వాడు పరుగు పరుగున వచ్చేస్తున్నాడు. దావీదు ఏం చేశాడంటే వెనక్కి వెళ్ళి ఆ యొక్క ఏమంటారు దేవుని రాళ్ళు, ఒక ఐదు రాళ్ళు నున్నని రాళ్ళు తీసుకున్నాడు, ఒడిసులు పెట్టాడు. చెప్పండి, గిర్రగిర్రా తిప్పి కొట్టాడు అంతే. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటి చెప్పనా? వాడు నుదుట రాడు తగిలింది. రాడుతో కాదు కానీ నుదుట రాడు తగిలిన వెంటనే దేవుడు వెనకాలించి కొట్టాడు గొలియాతని. దేవునికి స్తోత్రం. దేవుడు వెనకాలించి కొట్టాడు. కొట్టిన వెంటనే వాడు నేలను బోర్ల పడిపోయాడు. రాడు తగిలితే ఎలా పడాలండి? వెనక్కి పడాలి. కానీ వెనక్కి పడలేదు వాడు. బైబిల్ చెబుతుంది వాడు బోర్ల పడ్డాడు అంటే దాని అర్థం ఏంటి చెప్పనా? రాడు కాదు, వెనకాల నుంచి దేవుడు కొట్టాడంతే వాడిని. ఒక దెబ్బ కొట్టిన వెంటనే ఆ నరరూప రాక్షసుడు నేలను బోర్ల పడిపోయాడంతే. గబగబ పరిగెట్టాడు దావీదు. వాడి కత్తి తీసి వాడి తల తెగ నరికెను. దేవునికి స్తోత్రం. యుద్ధం ఎవరిదే? యెహోవాదే. యుద్ధము యెహోవాదే. ఆ నరరూప రాక్షసుణ్ణి దావీదు ఆ విధముగా జయించగలిగాడు. Praise Lord. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెబుతున్నాను అని ఆలోచన చేయాలి. మనల్ని భయపెట్టే సమస్యలు, శ్రమలు, గొలియాతులు అంటే సమస్యలు మన జీవితంలో మనకి ఎదురవుతూ ఉంటాయి. అయితే మన దగ్గర ఏ ఆయుధాలు ఉన్నాయి చెప్పండి? వాళ్ళ దగ్గర ఎన్నెన్నో ఆయుధాలు ఉన్నాయి, కానీ మన దగ్గర ఉన్న ఆయుధాలు ఏంటి చెప్పండి? పౌలు గారు అంటారు కదా, దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసినటువంటి రెండో ఉత్తరం పదవ అధ్యాయము మూడవ వాక్యం, మేము శరీరులదారులమై నడుచుకొనుచున్నాను, శరీర ప్రకారము యుద్ధము చేయము, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలిగినవై ఉన్నవి.
యుద్ధము చేయము. మా యుద్ధోప దేవుని దుర్గములను దుర్గములను పడదోయి జాలినంత బలము గలవై ఉన్నవి. మేము
సరిపోతుంది. దేవుని యొక్క వాక్యం చెబుతున్నటువంటి మాట ఏంటో ఆలోచన చేస్తే బిడ్డలారా, దుర్గములను పడద్రోయ జాలినంత శక్తి కలిగినటువంటి ఆయుధాలు. దేవునికి స్తోత్రం. మన యుద్ధోపకరణాలు చెప్పండి శరీర సంబంధమైనవా? ఏమండి, సువార్తకి వెళ్తుంటే చాలామందిని చెప్పండి కొడుతున్నారుగా సేవకులు, మనం చూస్తున్నాం యూట్యూబ్లో అక్కడక్కడ చూస్తున్నాం. సువార్తకి వెళ్తుంటే పేడ నీళ్ళు చల్లారు చోట, సువార్తకి వెళ్తుంటే మొన్న ఒక ఆయన కొండ వచ్చేసి పీకట్టేసుకున్నాడు. సువార్తకి వెళ్తుంటే కొడుతున్నా, సువార్తకి వెళ్తుంటే స్త్రీలను, యవన బిడ్డలను బూతులు, కొన్ని చోట్లయితే రకరకాల దాడులు, భౌతిక దాడులు. ఏమండి ఎన్ని జరుగుతున్నాయి? మన యుద్ధోపకరణాలు ఏంటి చెప్పండి? వాళ్ళ యుద్ధోపకరణాలు ఏంటంటే బూతులు, దాడులు, భౌతిక దాడులు చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం చెప్పండి? దేవుని సముఖంలో ప్రార్థన మన యుద్ధోపకరణము, ప్రార్థనా శక్తి. దేవుని బిడ్డలారా, యుద్ధము ఎవరిదే? యెహోవాదే. ఏమండి, మనం తిరిగి కొట్టలేని పరిస్థితి, బలముగా ఉన్నా దేవుడు చెప్పిన మాట ఏంటి చెప్పినా, కుడి చెంప మీద కూడా ఎడం చెంప తిప్పమని ప్రభు చెప్పారు. అదే మన యొక్క ప్రార్థన శక్తి. అది తప్ప మరొకటి లేదండి. ప్రజలు అనుకుంటున్న వీళ్ళు ఏం చేయలేరు, ఈ క్రైస్తవులండి చావచచ్చిన వాళ్ళండి. నిజమే, చచ్చిపోయాం మనం ప్రభు దృష్టిలో, శరీరం దృష్టిలో చచ్చిపోయాం. ఆత్మీయంగా మనం బ్రతుకుతున్నాం. అందుకని కొట్టినా తిట్టినా మాట్లాడలేని పరిస్థితి. మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. మనతో పోరాడుతున్న వారు మనకంటే బలవంతులై ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతుంది, వారి ప్రధానులు, అధికారులు, ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులు, ఆకాశ మండలం అందున్నటువంటి దురాత్మ సమూహాలతో మనం పోరాడుతూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? నియమం ప్రకారంగా యుద్ధం చేస్తున్నాము. ఎలాగా? దేవుని వాక్యం చెబుతుంది, నడుమునకు సత్యమనే దట్టి, నీతి అనే మైమరువు, పాదములకు సమాధాన సువార్త, సిద్ధ మనసు అనేటటువంటి జోడు, తర్వాత విశ్వాసం అనే ఢాలు, రక్షణ అనే శిరస్త్రాణం, దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం, ఏమండి, తర్వాత ఆత్మ వలన విజ్ఞాపన ప్రార్థన. ఏ మనం చేస్తున్నా ఏమండి? ఎఫెసీ పత్రిక ఆరోగ్యములు ఈ మాటలు మనం చూస్తూ ఉంటాం. పది నుంచి మనం చదువుకుంటే కనబడుతూ ఉంటాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం పోరాడుదాం, అపవాదితో పోరాడుదాం. ఏమండి, అపవాది శక్తుల మీద మనం పోరాడుదాం. ఇవన్నీ కూడా మనం ధరించుకుని అయితే మనం గమని గమనించాలి, మనము దేనికోసం పోరాడాలి. ముగింపుకు వచ్చాను. మనది ప్రార్థనా పోరాటం. ఎలాగా? నశించిపోతున్న ఆత్మల కొరకు పోరాటం మంది. దేవునికి స్తోత్రం. తర్వాత మన జ్ఞాపకం యేసు ప్రభు అని చెప్పారు, ఇరుకు ద్వారమున ప్రవేశించుటకు మన పోరాటం. హల్లెలూయా. తర్వాత సువార్త పక్షముగా మన పోరాటం. ఏ పోరాటం చెప్పండి మంది? సువార్త పక్షముగా పోరాటం. తర్వాత బోధ నిమిత్తము మన పోరాటం. దేవుని బిడ్డలారా, తర్వాత ప్రార్థనలో మన పోరాటం. తర్వాత శరీర ఇచ్చలను జయించడానికి మనం పోరాడుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. తర్వాత దురాత్మల మీద జయాన్ని పొందుకోవటానికి మనం పోరాడుతూ ఉన్నాం. ఈ పోరాటంలో అలు పెరగక సలు పెరగక విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించేవాడుగా ఉన్న యేసు వైపు చూడండి. శత్రువు నిన్ను ఏమీ చేయలేడు. దేవునికి స్తోత్రం. వాడు ఒక దారిని వస్తాడంట, ఏడు దారిని పారిపోతాడు. మన శత్రువులను దేవుడు మనకి మిత్రులుగా చేస్తాడైనా ఏమండి? కాబట్టి యుద్ధం ఎవరిదే? యెహోవాది. మన మీదకి లెగుస్తున్నవారు పెద్ద పెద్దవారు లెగుస్తున్నారు, అధికారులు లెగుస్తున్నారు, గొప్పవారు లెగుస్తున్నారు, ధనికులు లెగుస్తున్నారు, ఏమండి, బలవంతులు లెగుస్తున్నారు. మనం బలహీనులము, కానీ దేవుడు మన పక్షముగా ఉన్నాడు. నరరూప రాక్షసుని కింద పడేసి వాడి తల తెగ నరికిన దావీదు లాంటి అనుభవాలు మనం కలిగి, దావీదు లాంటి ప్రార్థన జీవితాలు కలిగి ముందుకు కొనసాగేటటువంటి ఆత్మ సంబంధమైన శక్తిని ఈ వాక్యం విన్న మీరందరూ కూడా సంపాదించుకుందురుగాక, బలాన్ని పొందుకుందురుగాక. విశ్వాస జీవితంలో వెనుకంజ వేయకుండా ముందుకు కొనసాగండి. దేవుడి ఘనమైనటువంటి విజయము పరిచర్లో కానీ, సేవ జీవితంలో కానీ, విశ్వాస జీవితంలో కానీ ఆయన మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.
అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభించాలని ప్రేమతో మీకు మనవి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు. ఈ సమయంలోనైనా ఇంతవరకు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అద్భుతమైనటువంటి వాక్యాన్ని నైనా మీరు మాకు అనుగ్రహించారు. గొలియాతు మహాశూరుడు తన బలాన్ని ఆధారం చేసుకుని, తనకున్న శక్తిని ఆధారం చేసుకుని అయా నీ పిల్లలైనటువంటి ఇజ్రాయేలు ప్రజలను బెదిరించాడు. వారు భయపడిపోయారు. కానీ రోషము కలిగినటువంటి వ్యక్తిగా దావీదు నీ పక్షంగా నిలబడ్డాడు నాయన. తన దగ్గర ఏ ఆయుధాలు లేవు కానీ నీ నామములో యుద్ధానికి వెళ్ళాడు. ఒక రాడు తీసుకున్నాడు, యుద్ధము యెహోవాది అన్నాడు. మీరు కొట్టారు ప్రభు వెనకాల నుంచి వాడిని నాయన. వాడి నేలను బోర్ల పడ్డాడు. వాడు ప్రగల్భాలు ఏమాయను, వాడు బలం ఏమాయను, ఎందుకు పనికి రాకుండా అయిపోయింది నీ బలము ముందు. మనిషిని బలం, అపవాది బలం ఎందుకు పనికిరాదు నీ ముందు నాయన. వాడు ప్రగల్భాలు మాత్రమే పలకగలడు. కానీ నువ్వు కొడితే వాడి జీవితంలో నాయన తిరిగి లేవలేడు. ప్రభువా, మా విరోధులు మా మీదకి లెగుస్తున్నారు, పోరాడుతున్నారు. మేము పోరాడుతున్నది అయ్యా మనుషులతో కాదు నాయన, అపవాదితో పోరాటం, అపవాది శక్తులతో పోరాటం. ఈ పోరాటంలో మాకు ధైర్యము దయచేయండి. ఈ పోరాటంలో మాకు విజయము దయచేయండి. మేము వాడే ఆ ఆయుధాలు నాయన కత్తులు కాదు అయ్యా, నోరు నోరు కాదు, ఈటి కాదు అయ్యా మరి తండ్రి ఏది మేము వాడట్లేదు నేను భౌతిక సంబంధమైన, కానీ వాళ్ళు వాడుతున్నారు నాయన. ఓ కత్తులు వాడుతున్నారు, నోరు వాడుతున్నారు, చేతులు వాడుతున్నారు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ అపవాది దుర్గములను పడద్రోయ జాలినంత శక్తి కలిగినటువంటి ఆయుధాలు మేము ధరించుకున్నాం ప్రభువా. ఆ ఆయుధాలతో యుద్ధం చేస్తున్నాము. అపవాది కోట గోడలను మీరు కూల్చండి యేసునామములో. ప్ర ప్రతి దైవ సేవకుని ధైర్యపరచండి. మా భారతదేశంలోనైనా నీ సేవ బలముగా జరగాలి నాయన. దాడులు జరుగుతున్నాయి క్రైస్తవుల మీద నాయన. ఆయా విధంగా చేస్తున్న వారందరి మనస్సులను మీరు మార్చి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మాకు ధైర్యాన్ని మీరు దయచేయమని, ధైర్యముగా పరిచర్య చేసేటటువంటి కృపను మీరు మాకు అనుగ్రహించమని, ప్రతి దైవజనుని కూడా దావీదు లాంటి ఆత్మ వారి మీదకి దిగినైనా వారిని ధైర్యపరిచేటటువంటి రీతిగా బలపరచమని ప్రార్థన చేస్తూ మహిమ పొందమని, మా ముందున్నటువంటి గొలియాతుని నేలను పడగొట్టిన ఆయన సమస్యలను మమ్మల్ని విడిపించమని ప్రార్థిస్తూ, ఎవరైతే ప్రభువా స్పాన్సర్ చేశారో అయా స్పాన్సర్ చేసినటువంటి కుటుంబాన్ని దీవించిన ఆయన ఆశీర్వదించండి. వారి వ్యాపారాలు, వారి చతువృత్తులు, అయా వారికి ఇచ్చినటువంటి సమస్తమును కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నిండారులుగా మీరు దీవించమని వేడుకుంటున్నాను. ఇంకా అనేక మందినైనా ఈ యొక్క కార్యక్రమానికి తండ్రి స్పాన్సర్ చేయటానికి ప్రతి ఒక్కరిని కూడా మీరు పురుగొల్పమని నీ పాదాలను పట్టుకుంటూ అయా మీరే కృప చూపించమని వేడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తే మీ ప్రార్థన అవసరతల కొరకు మరియు కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయుట కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ అందరికీ నా వందనాలు. మీ దేవుడు మీ కుటుంబంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.